Hi, hello, good morning. Welcome to Bhagyalakshmi Raghupatruni channel. అందరూ బాగున్నారండి? నమస్తే. ఈరోజు వచ్చేసి మన ఛానల్లో పచ్చి రొయ్యలు and eggs, prawns and eggs curry చేశాను గ్రేవీతో. చాలా అంటే చాలా బాగుంది. నేను ఏ విధంగా చేశాను అనేది వీడియో స్కిప్ చేయకుండా చూడండి. కూర ఎంత బాగా వచ్చిందంటే ఇంకా ఈ విధంగా చేసుకున్నామంటే మాత్రం లొట్టలు వేసుకొని తినాల్సిందే. ఫస్ట్ టైం ఎవరైనా ఛానల్ చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేయండి, ఛానల్కి హై పాయింట్స్ కూడా ఇవ్వండి. Thank you. ఇంకా వీడియోలోకి వెళ్దామా? దీనికోసం వచ్చేసి ఒక హాఫ్ కేజీ ప్రాన్స్ తీసుకున్నానండి, కొంచెం పెద్దవే రొయ్యలు. అండ్ 2 టమాటాస్, కొత్తిమీర అండ్ పెద్ద ఆనియన్స్ ఒక 2 ఇలా చిన్నగా చాప్ చేసి పెట్టుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిర్చి కొంచెం ఎక్కువే వేసుకున్నాను. ఇంకా కళాయి పెట్టుకొని కళాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని బాయిల్ ఎగ్స్, ఉడకబెట్టిన గుడ్లు ఫస్ట్ ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. ఆ ఉడకబెట్టుకున్న గుడ్లు వచ్చేసి ఆయిల్లో వేసుకొని కొంచెం పసుపు వేసి ఫ్రై చేసుకున్నాను. పసుపు వేయడాన్ని తొందరగా ఫ్రై అవుతాయి అండ్ కలర్ఫుల్గా బాగుంటాయి అండ్ హెల్త్కి కూడా పసుపు చాలా మంచిది. ఈ విధంగా ఫ్రై చేసుకొని ఎగ్స్ అయితే పక్కన పెట్టుకోవాలి. అదే కళాయిలో మరి కొంచెం ఆయిల్ వేసుకొని జీలకర్ర వేసుకొని చాప్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం ఎక్కువ వేసుకుంటేనే గుజ్జుగా గ్రేవీ అనేది కొంచెం ఎక్కువ వస్తుంది. ఇక్కడ టమాటా పేస్ట్ గట్టు వేసుకుంటే ఆ కర్రీ టేస్ట్ వేరు వస్తుంది. నేను పేస్ట్ వేయకుండా టమాటా ముక్కలే కట్ చేసి వేసాను. అండ్ పచ్చిమిర్చి కూడా వేసుకున్నామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఎక్కువే వేసుకోవాలి అల్లం వెల్లుల్లి పేస్ట్, ఎందుకంటే ప్రాన్స్ రొయ్యలు నీసు వాసన లేకుండా ఉండాలంటే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ మసాలా అది కొంచెం ఎక్కువ ఉండాలి. అంటే మసాలా పేస్ట్ వేయం కాబట్టి అల్లం వెల్లుల్లి కొంచెం ఎక్కువ వేసుకుంటాను. కొంచెం ఇవన్నీ ఫ్రై అవ్వడానికి కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఆనియన్స్ తొందరగా ఫ్రై అవ్వాలంటే సాల్ట్ వేసుకోవాలి. అవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత నీట్గా కడిగి పెట్టుకున్న ప్రాన్స్ వేసుకోవాలి. ఇంత పెద్దగా ఉన్నాయి కానీ రొయ్యలు అవి కుక్ అయ్యేసరికి చాలా చిన్నగా అయిపోతాయి. ఈ విధంగా ఈ కాంబినేషన్లో వండుకోండి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ చలికాలంలో ఈ చలికి వేడివేడిగా ఈ విధంగా గ్రేవీ కర్రీ చేసుకొని చపాతీతో కానీ రైస్తో కానీ తింటుంటే అసలు సూపర్ అంటే సూపర్ ఉంటుంది నాన్ వెజ్ తినే వాళ్ళకి. రొయ్యలు బాగా నీసు వాసన పోయేలాగా ఫ్రై అవ్వాలండి, బాగా ఫ్రై అవ్వాలి. చూడండి, బాగా ఉడికిపోయాయి రొయ్యలు కూడాను. ఆనియన్స్, రొయ్యలు, పచ్చిమిర్చి అన్నీ కూడాను ఫ్రై అయిపోయాయి.
కొంచెం ఇలాగ వెడల్పాటి కడాయి అయితే ఫ్రీగా ఉంటుందండి వండుకుందుకు కూడాను. ఇప్పుడు టమోటాలు వేసుకోవాలి. టమోటాలు అయితే నేను 2 వేసుకున్నానండి. మీకు టమోటా ఎక్కువ అయిపోతుంది, గ్రేవీ కొంచెం తక్కువ కావాలనుకుంటే 1 టమాటా వేసుకుంటే సరిపోతుంది. టమోటా ఇష్టం లేదు అంటే స్కిప్ కూడా చేసుకోవచ్చు, ఆ కూర టేస్ట్ వేరు వస్తుంది అనమాట. టమాటాలు వేసాక ఎప్పుడు కూడా కలపకూడదు అనమాట. మూత పెట్టి ఉంచేస్తే ఆవిరికి బాగా మగ్గి దగ్గరికి అవుతుంది. చూడండి, టమాటాలన్నీ మగ్గిపోయి దగ్గరికి అయిపోయింది కదా. ఇప్పుడు టేస్ట్కి సరిపడ్డా కారం వేసుకోవాలి. మనం పచ్చిమిర్చి కూడా ఎక్కువ వేసుకున్నాం కాబట్టి బ్యాలెన్స్ చూసుకొని కారం వేసుకోవాలి. అండ్ మనం పోపులో సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు కూడా సాల్ట్ కూడా బ్యాలెన్స్ చూసుకొని వేసుకోవాలి. తక్కువైతే మళ్ళీ వేసుకోవచ్చు, కానీ ఎక్కువైపోతే కర్రీ పాడవుతుంది. ఈ వీడియో ఎలా ఉందనేది చెప్పేసి లైక్ చేయండి, అలాగే నా కామెంట్ కూడా చేయండి. కొంచెం వాటర్ పోసుకొని కలుపుకోవాలి బాగా. ఇప్పుడు ఆ ఉడకపెట్టుకొని మనం ఫ్రై చేసుకున్నాం కదండి పసుపులోని, ఆ ఎగ్స్ ఇందులో వేసుకోవాలి. చాలా సింపుల్ అంటే సింపుల్ అండి అండ్ ఈజీ. కొత్తగా పెళ్ళైన వాళ్ళు, బ్యాచిలర్స్ ఎవరన్నా కానీ చాలా ఈజీగా చేసుకోవచ్చు కర్రీ. ఇంకా కొంచెం వాటర్ పోసుకొని జీరా పౌడర్, ధనియాల పౌడర్ వేసుకోవాలి. ఈ జీరా పౌడర్, ధనియాల పౌడర్ వేయడాన్ని మనకి నాన్ వెజ్కి స్మెల్ అనేది ఉండదు, మంచి స్మెల్ వస్తుంది అండ్ టేస్ట్ హెల్త్కి కూడా చాలా మంచిది. వావ్, చూసారా, కర్రీ అయితే అయిపోయిందండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది. వీడియో స్కిప్ చేయకుండా చూసిన వాళ్ళందరికీ thank you. Curry ఇలా దగ్గరికి వచ్చిన తర్వాత అండి కొంచెం పచ్చిమిర్చి, కొత్తిమీర వేసుకుంటే బాగుంటుంది. లాస్ట్లోని పచ్చిమిర్చి వేసుకుని అవి రైస్తో తింటుంటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి. అందుకే ఫైనల్లో నేను ఒక 4 పచ్చిమిర్చి వరకు వేసుకుంటాను. కొత్తిమీర వేసుకొని కలుపుకోవడమేనండి. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా వేడి వేడి రైస్ తోటి ఈ కర్రీ తింటుంటే అసలు అద్భుతం అన్నమాట, అంత బాగుంది. ఉప్పు, కారం, మసాలా అంతా చాలా అంటే చాలా బాగా కుదిరింది కర్రీ.
ఈ కర్రీ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. Prawns and eggs combination curry అంటేనే సూపర్ అసలు. ఇంకా వేడివేడి రైస్లోని ఈ ఎగ్స్ ప్రాన్స్ వేసుకొని తింటుంటే అండి సూపర్ అంటే సూపర్ ఉంది. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. Thank you, thank you for watching. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.